ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ఓం బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభః. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి.
బ్రాహ్మణ సర్వభూతా
యంత్రారూఢాని మాయ. హరి ఓం తత్సత్. ఓం అర్పణమస్తు.
శ్రీకృష్ణ
ఈనాటి కార్యక్రమాలలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆత్మప్రియ బంధువులకు నా నమస్సుమాంజలు.
యూట్యూబ్
పోతన మహాభాగవతములో రెండవ స్కందములో శుకబ్రహ్మ పరీక్షిత్తు మహారాజుకు ఆత్మతత్వాన్ని తెలియజేస్తూ ఉండే విషయంలో బ్రహ్మగారు బ్రహ్మ నారదునికి, సో తన పుత్రుడైనటువంటి ఆ యొక్క నారదునికి సృష్టి రహస్యము, ఈ సృష్టి అంతా ఈశ్వరానుగ్రహముతో జరుగుతూ ఉన్నది, ఈ విశ్వమంతా ఈశ్వరునిలో ఐక్యమై ఉన్నది, ఈ విశ్వమంతా ఈశ్వరుడే అని సృష్టి రహస్యాన్నంతా చెప్తూ ఉన్నాడు. ఎవరు? బ్రహ్మ నారదునికి చెప్తున్నట్టు శుకబ్రహ్మ పరీక్షిత్కు చెప్పే విషయాన్ని సూతుడు శౌనకాది మహామునులకు నైమిషారణ్యంలో ఈ భాగవతాన్ని తెలియజేస్తున్నాడు. హరి భగవంతుడనంతుడు కరుణాంబుది సృష్టి కార్య కారణహేతు స్ఫురణుండవ్విభు కంటెం పరుడెవ్వడు లేడు తండ్రి పరికింపంగన్. ఇది ఎంతయును ఇక్కమే బొంకనుత్కంఠ మదిదద్గుణ ధ్యాన మహిమ చేసి పరికింపనేనేమి వలికిన నది ఎల్ల సత్యం బయగు బుధ స్తుత్య వినుము. దీయుక్త మామ కేంద్రియములు మరచియు పొరయవ సత్య విస్ఫురణమెందు. అదిగాక మత్తను వామ్నాయ తుల్యంబు అమరేంద్ర వందనీయంబునయ్యే దవిలియా దేవదేవుని భవ మహాబ్ది తారణంబును మంగళ కారణంబు అఖిల పత్కరంబునై అలరు పాదవనజమున అఖిల సంపత్కరంబునై అలరు పాదవనజమున కేవనర్చద వందనములు, ఏవనర్చద వందనములు. ఆనలినాక్షునందనుడనయ్యు ప్రజాపతినయ్యు యోగ విద్యా నిపుణుండనయ్యును పదంబడి మజ్జనన ప్రకారమే ఏను ఎరుంగ అవ్విపుని ఇద్ద మహత్వమెరుంగ ఎర్తునే. కానబడున్ రమేశ పరికల్పిత విశ్వము కొంత కొంతయున్ కానబడున్ రమేష పరికల్పిత విశ్వము కొంత కొంతయున్. వినునే ఏటికి దాపస ప్రవర ఈ విశ్వాత్ముడీశుండు దాన మాయా మహిమాంతమున్ తెలియగ తద్యంబుగా జాలడన్నను ఏనైనను మీరలైన సురలైనను వామదేవుండు వైనను నిక్కంబెరుగంగజాలుదు జ్ఞాన ప్రక్రియాయుక్తులన్. ఆ మహాత్ముండైన పుండరీకాక్షుండు సర్వజ్ఞుండంటేని, ఆ మహాత్ముండైన పుండరీకాక్షుండు సర్వజ్ఞుండంటేని గగనముదన కడపలదాదగ ఎరుగని కరని విపుడుదా ఎరుగడనన్ గగన ప్రసవము లేదన అగునే సర్వజ్ఞతకును హాని తలంపున్. తలకొనియం మహాత్మకుడు దల్చిన అయ్యవతార కర్మముల్ వెలయగ సన్మదాదులము వేయి విధంబుల సన్నుతింతు మయ్యలగ ననంతు నించిద చిదాత్మకు వాద్దుననీషు ఈశ్వరున్ తెలియగా నేర్తుమేత విలి దివ్య చరిత్రునకే
మ్రొక్కెదన్.
పరమాత్ముండంబు ప్రతి కల్పం బంధు కల్పించుదా పరిరక్షించును త్రుంచునట్టి యనకున్ బ్రహ్మాత్ముని జగ కేవలు శుద్ధ జ్ఞానీశ్వరు అత్యంత విహీను నిర్గుణుని మూర్తి.
జగ భరితుం తీయుని సర్వాత్ శశ్వన్ చింతించె.
ఈ రెండవ స్కందములో 103వ పద్యం నుంచి 110 వరకు పోతన గారు ఏ విషయాలు చెప్తున్నారంటే, బ్రహ్మ నారదునికి తెలియచేస్తూ ఉన్నాడు. శ్రీహరి షడ్గుణేశ్వర సంపన్నుడయ్యా, అంతము లేనివాడు, దయాసముద్రుడు, సృష్టి అనే కార్యానికి కారణభూతమైన ఆయన. ఆలోచించి చూడగా ఆ ప్రభుని కంటే శ్రేష్ఠుడైన వాడు ఇంకొక్కడెవ్వడూ లేడన్నాడు. అంటే పరమాత్మ కంటే శ్రేష్ఠుడు ఎవరున్నారండి? ఈ జగత్తంతా ఏర్పరిచింది ఆయన, ఆకాశం ఏర్పరిచింది ఆయన. ఈశ్వరుడు అష్టమూర్తి తత్వంలో ఉంటాడు చూడండి. అరుణాచలంలో అగ్నిలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, కంచిలో పృథ్వీలింగం, చిదంబరంలో ఆకాశలింగం, కాళహస్తిలో వాయులింగం, సీతాకుండంలో చంద్రలింగం, కోనార్కులో సూర్యలింగం, నేపాల్లో యజమానలింగం. అష్టమూర్తి రజాజేత్రి లోకయాత్ర విధాయిని అని లలితా సహస్రనామంలో కూడా అమ్మవారు అష్టమూర్తి తత్వంలో ఉంటే ఈశ్వరుడు కూడా అష్టమూర్తి తత్వంలో ఉంటాడు. భూమి ఆయన, ఆకాశం ఆయన, మనలో ఉండే వాయువు ఆయన, మన చుట్టూ ఉండే వాయువు ఆయన, సూర్యుడు ఆయన, చంద్రుడు ఆయన, మనలో ఉండే ఆత్మ ఆయన, నీరు ఆయన. ఆయన కాంతి ఏముందండి? అంతటా ఈశ్వరుడే. ఆయన కంటే శ్రేష్ఠుడు వాడు ఇంకొకడు ఎవ్వడూ లేడు. ఇప్పుడు నేను చెప్పినదంతా నిజం, నేను అసత్యమాను చెప్తున్నాడు బ్రహ్మ చెప్తున్నాడు. ఎవరితో?
నారదంతో నేను చెప్పిందంతా నిజం, నేను అసత్యమాడను. పండిత స్తుతి పాత్రుడవైన ఓ నారదా విను, ఔత్సుక్యముతో ఆ భగవంతుని గుణాలను ధ్యానించడం వల్ల కలిగిన ప్రభావంతో నేనేమి పలికినా అదంతా నిజమే అవుతుంది. ఓ బుద్ధిమంతుడా, నా ఇంద్రియాలు ఏ సందర్భంలో గాని పొరపాటున కూడా అసత్యం వైపు ప్రసరించవు. అంతేకాదు, నా శరీరం వేదంతో సమానం. దేవేంద్రునికి కూడా ఇది నమస్కరింపదగినదయింది. సంసార సాగరాన్ని దాటించేది, శుభాలకు హేతువైనది, సమస్త సంపదలను సమకూర్చేదైన ఆ దేవాది దేవుని పాదపద్మ యుగులానికి నేను భక్తి భావంతో ప్రణామాలు చేస్తున్నాను. చూడండి, బ్రహ్మగారు భగవంతుని గురించి, విష్ణువు గురించి, ఆ ఈశ్వరుని గురించి ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. అంటే భగవంతుని యొక్క గుణాలు తెలుసుకోవడం వల్ల మనం భగవంతుని గురించి తెలుసుకుంటప్పుడు ఇంద్రియాలు పక్క ఒక భగవన్నామం చేసేటప్పుడు, గుడిలో భగవంతుని నమస్కరించేటప్పుడు, హృదయంలో భగవత్స్మరణ చేసేటప్పుడు ఇంద్రియాలు పక్కకు పోకూడదు. అంటే అసత్యం వైపు వెళ్ళకూడదు. సత్యం అంటే పరమాత్మ వైపు దృష్టి ఉండాలి. అసత్యం అంటే ఇంద్రియ చలనంతో మనసు పక్కకు పోవటం. అంటే భగవంతుని స్మరణ చేసేటప్పుడు ఇంద్రియాలు అదుపులో పెట్టుకోవాలి. కాబట్టి నా దేహం వేదంతో సమానమని నేను చెప్తున్నా. అంటే భగవంతుడు వేదమే ఈశ్వరుడు కదండి. వేద వేద విదవ్యంగో వేదాంగో వేదవాహన, వేదమే ఈశ్వరుడు, ధర్మమే ఈశ్వరుడు, సత్యమే ఈశ్వరుడు. కాబట్టి నా శరీరం వేదంతో సమానమయ్యా. కాబట్టి సంసార దాగరాన్ని దాటించేది, శుభాలకు హేతువైనది ఈశ్వరతత్వమే. కాబట్టి ఆ భగవంతుని పాదపద్మాలను ఎవరైతే స్మరణ చేస్తారో వాళ్ళు సంసారం నుండి సులువుగా బయటపడతారు. కాబట్టి ఈ విధముగా బ్రహ్మగారు ఎవరికి చెప్తున్నారు? తన పుత్రుడైనటువంటి బ్రహ్మమానస పుత్రుడైనటువంటి నారదునికి భగవంతుని గురించి, భగవంతునితో శ్రేష్ఠుడైన వాడు ఎవ్వరు లేరయ్యా, ఎప్పటికీ అంతటా నిండి ఉంటాడని చెప్తున్నాడు. నేను ఆ పద్మలోచనుని కుమారుడిని, నేను కూడా ఆ భగవంతుని పుట్టినవాడనే బ్రహ్మ చెప్తున్నాడు. అంటే బ్రహ్మ విష్ణు నాభి నుంచి పుట్టాడు కదా బ్రహ్మ, నేను కూడా ఆయన కుమారుడిని, నేను ప్రజాపతిని, యోగ విద్యలో నేర్పరిని, అయినా నా పుట్టుక ఎలా జరిగిందో నేనే తెలుసుకోలేకున్నాను. ఇప్పుడు మనం ఎట్ట పుట్టామో మనకు తెలుసా అండి? నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. మనం ఎట్లా పుట్టామో మనకు తెలుసా? పోయిన జన్మలో ఎట్లున్నామో, రేపు జన్మ ఏదో తెలియదు, పోయిన జన్మ ఏదో తెలియదు, ఎక్కడ పుట్టామో తెలియదు. మరి మనం నేను ఎట్లా ఏ విధంగా పుట్టానో నా పుట్టుక నేను తెలుసుకోలేకున్నాను. ఆ ప్రభుని ప్రదీప్త ప్రభావం ఎలా తెలుసుకోగలను? ఆ లక్ష్మీనాథుడు కల్పించిన ఈ ప్రపంచం కొంచెం కొంచెం నాకు గోచరిస్తున్నది. చూడండి, బ్రహ్మకే ఈ ప్రపంచం గురించి కొంచెం కొంచెం గోచరిస్తుంది. నేను పుట్టిందే నాకు తెలియదు, ఎట్లా పుట్టానో నాకు తెలియదని బ్రహ్మ నారదుతో చెప్తున్నాడు. మరి మన పుట్టుక మనకేం తెలుస్తుంది? బ్రహ్మకే, ఆ సృష్టి చేసిన బ్రహ్మకే ఆయన పుట్టుక తెలియకుండా ఉంటే మన పుట్టుక మనకేం తెలుస్తుంది? కాబట్టి భగవంతుని తెలుసుకోవడం అంత సులభమైనది కాదు. అయితే భగవద్గీత భాగవతం ద్వారా అంతో ఇంతో మనం తెలుసుకోవచ్చు. మునిశ్రేష్ఠ నారద, 1000 మాటలు ఎందుకు? ఇది విను. విశ్వస్వరూపుడైన ఈ పరమేశ్వరుడు తన మాయా వైభవాన్ని కడముట్ట తానే గ్రహించలేకున్నాడు. ఇది వాస్తవం. అలాంటప్పుడు నేను గాని, మీరు గాని, ఇంద్రాది దేవతలు గాని, కడకు శివుడు గాని మన జ్ఞానంతోనూ క్రియలతోనూ ఉపాయాలతోనూ సత్యం తెలుసుకోగలమా?
కాబట్టి ఈ విశ్వస్వరూపుడైన ఆ పరమేశ్వరుడు తన మాయా వైభవాన్ని కడముట్ట తానే ఈ జగత్తంతా ఆయనే ఉన్నాడు. ఆయనే తెలుసుకోలేకున్నా అంటే ఇదంతా గ్రహించలేకున్నా అంటే అంత చైతన్యంతో నిండి ఉన్నాడు విశ్వమంతా ఆయన. కాబట్టి ఎవడూ తెలుసుకోలేడు దీన్ని. మనం తెలుసుకోగలమా? ఆ మహాత్ముడైన పద్మనేత్రుడు సర్వజ్ఞుడు. తన మహిమ ఆయనకి ఎందుకు తెలియదు అని నీవు ప్రశ్నించవచ్చు. ఆ విషయం వివరిస్తాను విను. ఆయన సత్యస్వరూపుడయ్యా, ఆయన గురించి ఆయనకి ఎందుకు తెలియదు అని నువ్వు అడగచ్చు. అంటే నారదుడు ఆడు క్వశ్చన్ చేయొచ్చు బ్రహ్మగారిని, నీకెందుకు తెలియదు ఆయన గురించి, ఆయనకి ఎందుకు తెలియదు, భగవంతుని గురించి భగవంతుని ఎందుకు తెలియదని నువ్వు అడగచ్చు. దాన్ని నేను చెప్తున్నాను. ఆకాశం తన అంతాన్ని తానే తెలుసుకోలేదు. అదేవిధంగా సర్వవ్యాపి అయిన దేవుడు తన సమగ్రతను తానే ఎరుగలేకున్నాడు. ఆకాశ కుసుమం లేదన్నంత మాత్రాన సర్వజ్ఞత్వానికి హాని కలగదు కదా. అదే రీతిగా తన అంతు తనకే తెలియదన్నంత మాత్రాన భగవంతుని సర్వజ్ఞత్వానికి లోటు వాటిల్లదు. కాబట్టి ఆకాశం ఎంత ఉందో ఆకాశానికి తెలియదంట. కాబట్టి భగవంతుడు ఎంతటా విస్తరించినాడో భగవంతుడికి తెలియదంట. అట్లాగా ఆ మహాత్ముడు జగద్రక్షణకు పూనుకొని ఆయా అవతారాల్లో చేసిన పనులు మా బోంట్లం 1000 విధాల వినుతిస్తూ ఉంటాం. మహామహుడు, తుది లేనివాడు, చిస్వరూపుడు, మొదటివాడు, తనకు ప్రభువు లేనివాడు. భగవంతుడు ఇంకో ప్రభు ఎవరున్నాడు? అంతటా అందరికీ ప్రభువు ఆయనే. తానే ప్రభు అయిన వాడైన దేవుని ఎంత ప్రయత్నించినా మనం తెలుసుకోగలమా? దివ్యశీలుడైన ఆ దేవదేవునకు నేను నమస్కరిస్తున్నాను. కాబట్టి భగవంతుణ్ణి నిరంతరం స్మరణ చేసుకోవాలని ఈ విషయంలో మనకు అర్థమవుతున్నది. పుట్టుకలేని పరమాత్ముడు ప్రతి కల్పంలోనూ ఈ విశ్వాన్ని పుట్టిస్తాడు, పోషిస్తాడు, సంహరిస్తాడు. పాపరహితుడు, బ్రహ్మస్వరూపుడు, శాశ్వతుడు, జగమంతా నిండినవాడు. జగమంతా ఆతడే బ్రహ్మణ్య దైవము ఆది మూలమైన వాడు. జగత్తంతా నిండి ఉన్నాడు. అన్నమయ్య చెప్తాడు, బ్రహ్మణ్య దైవం అంతా నిండి ఉన్నాడు. కేవలుడు, సాటి లేనివాడు, నిర్మలమైన జ్ఞానం కలవాడు, సర్వాంతర్యామి, అందరిలో ఉన్నాడు. నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. చెప్తుంటే నాలో ఉన్నాడు, వింటుంటే మీలో ఉన్నాడు. తుది మొదలు లేనివాడు. అదే తుది మొదలు ఉందండి. విశ్వరూప సందర్శన యోగంలో అర్జునుడికి విశ్వరూపం చూపించాడు. అది అంత ఈజీగా తెలుసుకున్నాడు అర్జునుడు. ఆది అంతం లేదు దానికి. నిత్యుడు, ఎప్పటికి ఉండేవాడు. ఆయన ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తున్నాడు. కాబట్టి భగవంతునికి పుట్టుక అనేది ఉండదు అనమాట, ఎప్పటికీ నిత్యుడు. కాబట్టి మానవ జన్మ వచ్చినందుకు ఇటువంటి భగవద్గీత భాగవతం ద్వారా ఈశ్వరుణ్ణి మనము తెలుసుకోవాలి. ఈ విధంగా బ్రహ్మ నారదునికి మొత్తం తెలుస్తున్నాడు. ఈ విశ్వాన్నంతా పుట్టించేది ఆయనే, పోషించేది ఆయనే, సంహరించేది ఆయనే, పరబ్రహ్మ స్వరూపుడు ఆయనే, మనలో అంతర్యామిగా ఉండేది ఆయనే, నీలో ఉండేది ఆయనే, నాలో ఉండేది ఆయనే, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని చెట్లు, అన్ని జంతువులు, అన్ని పక్షులు, ఎన్ని గ్రహాలు ఉన్నాయి, పాలపుంత పైన ఎన్ని గ్రహాలు ఉన్నాయి, అన్ని గ్రహాల్లో ఉండేది ఆయనే. కాబట్టి తుది మొదలు లేనివాడు ఆయనే కదా అని ఈ విధముగా బ్రహ్మ నారదునికి చెప్తున్నట్లు శుకబ్రహ్మ పరీక్షిత్తు మహారాజుకు చెప్తుంటే ఈ విషయాలన్నీ సూతుడు శౌనకాది మహామునులకు నైమిషారణ్యంలో చెప్తున్నాడు.
సరసగతిన్ మునీంద్రులు ప్రసన్న శరీర హృషీక మానస స్ఫురణ గలప్పుడవ్విపుని భూరి కళాకలిత స్వరూపముందర మిడిచూతు ఎప్పుడు గుతర్కత మోహితి చేతనగ్నితంబొరసిన అప్పుడవ్విపుని మూర్తి కనుంగొనలేరు నారద అని వెండియు ఇట్లను. అనగా ఆ మహనీయ తేజోనిధి మొదలి అవతారంబు సహస్ర శీర్షాదియుక్తంబై ప్రకృతి ప్రవర్తకంబగు ఆది పురుష రూపంబగు అందుకాల స్వభావంబులను శక్తులు దయించ అందు కార్యకారణ రూపంబైన ప్రకృతి జనించే ప్రకృతి వలన మహత్తత్వంబును దాని వలన అహంకార త్రయంబును పుట్ట అందు రాజసాహంకారంబు వలన ఇంద్రియంబులను సాత్వికాహంకారంబు వలన ఇంద్రియ గుణ ప్రధానంబులైన అధిదేవతలను తామసాహంకారంబు వలన భూత కారణంబులైన శబ్ద స్పర్శ రూపరసగంధ తన్మాత్రంబులను పొడమె పంచ తన్మాత్రంబుల వలన గగనానిల వహ్ని పలి సలిలధరాధికంబైన భూత పంచకంబు కలిగే అందు జ్ఞానేంద్రియంబులైన త్వక్చక్షుశ్రోత జిహ్వ గ్రాణంబులను కర్మేంద్రియంబులైన వాక్పాని పాదపాయూపస్థంబులను మనంబును జనించే అన్నింటి సంఘాతంబున విశ్వరూపుండైన విరాట్ పురుషుండు పుట్టె అతని వలన స్వయం ప్రకాశుడైన సర్వాట్టు సంభవించ అందు చరాచర రూపంబుల స్థావర జంగమాత్మకంబైన జగత్తు కలిగే అందు సత్వరజస్తమో గుణాత్మకులవైన విష్ణుండును హిరణ్య గర్భుండైన నేనును రుద్రుండును కలిగితి. అందు సృష్టి జనన కారణుండైన చతుర్ముఖుండు పుట్టె వాని వలన దక్షాదులకు ప్రజాపతులు తొమ్మన్రుగులు కలిగిరి. అందు భవత్ప్రముఖులైన సనక సనందనాది యోగీంద్రులను ఆకలోక నివాసులైన వాసవాదులను ఖగలోక పాలకులకు గరుడాదులను నృలోక పాలకులకు మనుమాందాతృ ప్రముఖులను తలలోక పాలకులకు అనంత వాసుకి ప్రభీతులను గంధర్వ విద్యాధర చారణ సద్య రక్షో యక్షోరగ నాగలోకపాలురును మరియు ఋషులను పితృదేవతలను దైత్య దానవ భూత ప్రేత పిశాచ కూష్మాండ పశు మృగాదులను ఉద్భవించిరి. ఇట్టి జగత్ప్రథమోద్భవంబు మహత్తత్వ సృష్టి అనంబడ ద్వితీయం బండ సంస్థితంబనందగు. తృతీయంబు సర్వభూత స్తంభనవొప్పు అందైశ్వర్య తేజోబల సంపన్నులైన పురుషులు సర్వాత్ముండైన నారాయణుని అంశ సంభవులుగా ఎరుంగువు. ఆ పుండరీకాక్షున్ లీలావతారంబు అనంతంబులు తత్కర్మంబులు లెక్కవెట్ట ఎవ్వరికిని అలవిగాదు. అయినను నాకు తోచినంత నీకెరింగించెద వినుము. కాబట్టి ఆయన అవతారాలు చెప్పడం అంత ఈజీ కాదయ్యా. అవి ఆయన అనంతమైన అవతారాలు ఉన్నాయి.
కానీ నాకు తోచినట్టు నేను చెప్తాను. నారద, మునీశ్వరులు తమ శరీరం, ఇంద్రియాలు, మనస్సు ప్రసన్నంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ పరమాత్మని మహిత కళా విలసితమైన స్వరూపం చూడగలరు. కాబట్టి మనం భగవత్ స్మరణ చేయాలంటే ఇంద్రియాలు అదుపులో ఉండాలి. బుద్ధి మనస్సు మన పరిధిలో ఉన్నప్పుడు భ్రూమధ్యన ఓంకారాన్ని చూస్తూ లోపల ఈశ్వర ధ్యానం చేయాలి. మనసు పక్క పోయేటప్పుడు ఈశ్వర ధ్యానం చేయలేం. కాబట్టి ఎప్పుడు వాళ్ళు కుచితమైన తర్క వితర్కాలనే తమస్సుకు లోబడి అజ్ఞానులై ప్రవర్తిస్తారో అప్పుడు ఆ దేవుని స్వరూపం గుర్తించలేము. మన సంసారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కోపము, గొడవలు ఉన్నాయనుకోండి, అప్పుడు భగవంతుని మర్చిపోతాం. కాబట్టి భగవత్ స్మరణ చింతన చేయాలనే మనసు ప్రశాంతంగా ఉండాలని చెప్తున్నాడు ఇక్కడ. బ్రహ్మ ఏం చెప్తున్నాడు ఇక్కడ? పాపరహితుడు, 1000 తలలు, 1000 నేత్రాలు, 1000 పాదాలు కలిగి ప్రకృతిని ప్రవర్తింపచేసే ఆదిపురుషుని రూపమే మహా తేజస్వి అయిన ఆ దేవదేవుని మొదటి అవతారం. కాబట్టి భగవంతుని మొదటి అవతారం ఏదయ్యా అంటే ఆది పురుషుని రూపం అన్నమాట. 1000 నేత్రాలు ఉన్నాయంటే, 1000 తలలు ఉన్నాయంటే, 1000 పాదాలు ఉన్నాయంటే అనుకో, అది మొదటి అవతారం. ఆ అవతార స్వరూపం నుండి కాలము, స్వభావం అనే రెండు శక్తులు పుట్టాయి. ఆదిదేవుని అవతారం నుండి ఏమొచ్చింది? కాలము, స్వరూపం అనే రెండు దివ్య శక్తులు పుట్టాయి. అందులో నుంచి ఏమొచ్చింది? ఆ శక్తుల నుంచి కార్యకారణ రూపమైన ప్రకృతి పుట్టిందంట. ఆదిదేవుని అవతారం నుంచి ఏమొచ్చింది? రెండు శక్తులు పుట్టాయి, కాలం ఒకటి, స్వభావం ఒకటి. దాని నుండి ప్రకృతి ఏర్పడింది. ప్రకృతి నుండి ఏమొచ్చింది? మహత్తత్వం పుట్టింది. దాని నుంచి రాజసాంకారము, సాత్వికాంకారము, తామసాంకారం మూడు గుణాలు పుట్టాయి అక్కడ. రాజసాంకారం ఒకటి, సాత్విక అహంకారం ఒకటి, తామస అహంకారం అనే మూడు అహంకారాలు పుట్టాయి. వాటిలో రాజసాంకారం నుండి ఇంద్రియాలు పుట్టాయి. సాత్వికాహంకారం నుండి ఇంద్రియ గుణాలు ప్రధానంగా గల ఇంద్రాది దేవతలు పుట్టారు. అంటే భగవంతు నుండి ఇంద్రాది దేవతలు కూడా పుట్టారు. తామసాహంకారం నుండి పంచభూతాలకు హేతు, అంటే పంచభూతాలు భగవంతు నుండి వచ్చినాయి. శబ్దము, స్పర్శం, రూపం, రసం, గంధం అనే తన్మాత్రలు పుట్టాయి. కాబట్టి పంచ తన్మాత్రలు, పంచభూతాలు ఇవన్నీ కూడా ఈశ్వరుడి నుంచి పుట్టాయి. ఆ తన్మాత్రల నుండి ఆకాశం వచ్చింది. వాయువు, అగ్ని, జలం, భూమి అనే పంచభూత ఏర్పడాయి. వాటి నుండి త్వక్కు, చక్షువు, శ్రోత్రం, జిహ్వ, గ్రాణం అనే జ్ఞానేంద్రియాలు, మనస్సు పుట్టాయి. కాబట్టి పంచభూతాలు ఆయన నుంచే, ఇంద్రాది దేవతలు ఆయన నుంచే, ఆకాశము ఆయన నుండే, వాయువు ఆయన నుండే, అగ్ని, జలము, భూమి ఆయన కాందేముందండి? సర్వం కల్విదం బ్రహ్మ అంటే ఇదే ఇంకా. కాబట్టి ఆ ఈశ్వరుని నుంచే ఈ ఇంద్రియాలన్నీ ఏర్పడినాయి. వీటన్నిటి చేరిక వల్ల విశ్వరూపుడైన విరాట్ పురుషుడు ఉదయించాడు. కాబట్టి పంచభూతాలు, పంచతన్మాత్రలు, ఇంద్రియ గుణాలు, ఇంద్రియాలు ఇవన్నీ పుట్టాయి కాబట్టి ఆయన విరాట్ పురుషుడైనాడు. అంటే ఈ జగత్తంతా నిండినవాడు. అతని నుండి స్వయం ప్రకాశుడైన స్వరాట్ ఆవిర్భవించాడు. అంటే విరాట్ పురుషు నుంచి స్వరాట్ వచ్చాడనమాట. అతని నుంచి చరాచర రూపాలతో స్థావర జంగమాత్మకమైన జగత్ ఏర్పడింది.
ఆదిదేవుని నుండి ఇంద్రియాలు ఎన్ని మొత్తం పుడితే ఆయన నుంచి ఎవరు వచ్చారు? స్వరాట్ వచ్చాడు. ఆ స్వరాట్ నుండి స్థావర జంగమాత్మకమైన జగత్తు వచ్చింది. ఆ జగత్తు నుంచి ఏమొచ్చింది? సత్వగుణ రూపుడైన విష్ణువు వచ్చాడు. విష్ణువుకు సత్వగుణం ఉంటుంది. రజోగుణ స్వరూపుడైన హిరణ్య గర్భుడు అనబడి నేను వచ్చాను అంటే బ్రహ్మ వచ్చాడు. హిరణ్య గర్భుడు ఎవరు? బ్రహ్మ. తమోగుణ స్వరూపుడైన రుద్రుడు జన్మించాడు. అంటే ఆ స్వరాట నుంచి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు జన్మించారు. అందుండి సృష్టి ఉత్పత్తికి హేతువైన నాలుగు ముఖాల బ్రహ్మ ఉద్భవించాడు. బ్రహ్మ ఏర్పడ్డాడు. ఆ బ్రహ్మ నుంచి ఎవరు వచ్చారు? దక్షుడు మొదలైన 9 మంది ప్రజాపతులు పుట్టారు. చూడండి, భగవంతుడి నుంచి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఆ బ్రహ్మ నుండి 9 మంది ప్రజాపతులు పుట్టారు. వారి నుండి నారదుడు అంటే నీవు, సనకుడు, సనందుడు మొదలైన యోగీశ్వరుడు, స్వర్గలోకంలో ఉండే ఇంద్రాదులు, పక్షులోక రక్షకులైన గరుడాదులు, మానవలోకాన్ని పాలించే మనువు, మాంధాత మొదలగు వారు, సో తలలోకాన్ని పాలించే అనంతుడు, వాసుకి మొదలైన వారు, ఇంకా గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు, చారణులు, సాధ్యులు, రాక్షసులు, యక్షులు, ఉరగులు, నాగులు, ఆ జాతులను పాలించేవారు ఋషులు, పితృదేవతలు, దైత్యులు, దానవులు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు, కూష్మాండులు, మరిన్ని పశుమృగాదులు కూడా ఉద్భవించాడు. చూడండి, భగవంతుడి నుంచి ఎన్ని ఉద్భవించాయి చూడండి, ఒక్క ఈశ్వరుడి నుంచి. ఇలాంటి జగత్తు మొదటి పుట్టుకను మహత్తత్వ సృష్టి అంటారు. దీన్నే మహత్తత్వం అంటారు. రెండవది అండగతమైన సృష్టి. మూడవది సమస్త భూతగణమైన సృష్టి. అందులో ఐశ్వర్యము, తేజస్సు, బలము గల పురుషులు సర్వంతర్యామైన శ్రీమన్నారాయణుని అంశమందు పుట్టినవారుగా తెలుసుకో. బ్రహ్మ చెప్తున్నాడు నారదునికి, ఎన్ని తెలుసుకోవయ్యా? వీళ్ళంతా కూడా ఐశ్వర్యము, తేజస్సు, బలము గల పురుషులు సర్వ అంతర్యామైనటువంటి నారాయణ అంశమని తెలుసుకో నాయన అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన? ఆ అరవిందాక్షుని లీలావతారాలకు అంతం లేదు, ఆయన అవతారాలకు అంతం లేదయ్యా నారద. ఆయన ఆచరించే మంచి పనులు లెక్కించడం ఎవరి వల్ల కాదయ్యా, నాకు తోచినంత నీకు వినిపించుతాను విను అంటాడు. బ్రహ్మకే అలివి కాదంటే మనం తెలుసుకుంటామండి. కాబట్టి ఈ జగత్తంతా ఆయన నుండి ఏర్పడింది. ఆయన మనలో ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు, మన బంధువుల్లో ఉన్నాడు, మన శత్రువుల్లో ఉన్నాడు, ఇతర కులాల వారిలో ఉన్నాడు, పక్షుల్లో ఉన్నాడు, జంతువుల్లో ఉన్నాడు. విశ్వమంతా విశ్వం విష్ణుర్వ షట్కారో, విశ్వమే ఆయన పేరైతే విశ్వంలో కాంతి మరొకటి ఉంది అని మా గండి రామకృష్ణానంద స్వాముల వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ సద్గురుదేవుల అనుగ్రహం వలన భాగవతాన్ని ఈనాడు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం నేర్చుకున్నాం మనము? బ్రహ్మ నారదునికి సృష్టి రహస్యాన్ని చెప్తున్నాడు. ఈ సృష్టి ఎవరి వలన ఏర్పడింది? ఈశ్వరుని వలన ఏర్పడింది. ఆ ఈశ్వరుని నుంచి ఇన్ని ఏర్పడ్డాయి. ఎన్ని రకాల దేవతలు చూడండి. ఒకే దివ్యశక్తి నుండి విష్ణు వచ్చాడు, బ్రహ్మ వచ్చాడు, రుద్రుడు వచ్చాడు. వారి నుండి ఎవరెవరు ఎంతమంది యోగీశ్వరులు, సనకుడు, సనందుడు, నారదుడు, గరుడు, మనువు, మాంధాత, గంధర్వులు, రాక్షసులు, భూతప్రేత పిశాచాలు, ఇట్లా ఎంతో మంది పుట్టినట్టు ఇంద్రియాలు పంచభూతాలు ఆయన నుంచే, పంచ తన్మాత్రలు ఆయన నుంచే, కాబట్టి ఈ విషయాలన్నీ సృష్టి రహస్యాన్ని, ఈ సృష్టికి ముఖ్యంగా మూల కారణం ఎవరే అంటే ఈశ్వరుడన్నా విష్ణువు అన్నా ఒకటే. ఆ చైతన్యం, ఆ దివ్యశక్తి, ఆ దివ్యశక్తి నుంచి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ విధముగా పుట్టారని బ్రహ్మ నారదునికి చెప్తున్నట్లు, శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజుకు తెలియజేస్తున్నట్లు, సూతుడు శౌనకాది మహామునులకు ఈ మహాభాగవతాన్ని నైమిషారణ్యంలో తెలియజేస్తున్నాడు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.